అందరికీ నమస్కారం. ఈరోజు ఒక చిన్న కథ చెప్పుకుందాం. జ్ఞానోదయం అనే కథ. అనగనగా ఒక ఊరు, బేగంపేట అని ఒక ఊరు. అక్కడ ఒక ముసలమ్మ ఉండేది. వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళు అయినారు, వేరే ఊళ్ళలో ఉండేవాళ్ళు. ఈ ముసలమ్మ ఒక్కతే ఆ ఊర్లో ఉంటూ ఉండేది. అయితే ఈ ముసలమ్మ దగ్గర ఒక కోడి, ఒక కుంపటి రెండు ఉండేవన్నట్టు. ఈమె దగ్గర ఉన్న కోడి తెల్లారుజామునే లేచి కొకరొకొని అరవంగానే ఈమె లేసేది. పొద్దున్నే లేచి వాళ్ళ ఇంట్లో ఉన్న కుంపటిని వెలిగించేది. వెనకటి కాలం ఈ గ్యాస్ స్టవ్లు రాకముందు మన ఇళ్లలో కట్టెల పొయ్యిలు, కుంపట్లే ఎక్కువ వాడేది. పెద్దవాళ్ళందరికీ తెలుసు ఈ సంగతి. అయితే ఈమె కుంపటి వెలిగించి చాయ్ చేసుకొని, నీళ్ళు కాగబెట్టుకొని, వంట చేసుకొని అన్ని పనులు దాని మీదనే చేసుకునేది అన్నట్టు. అయితే ఈమె కుంపటి వెలిగించిన తర్వాత అందరు కూడా ఏం చేసేది, వాళ్ళ ఇంటి పక్క వాళ్ళు, ఇంటి వెనకాళ్ళు కూడా ఈమె దగ్గరికే వచ్చి ఆ నిప్పులను తీసుకుపోయి వాళ్ళ ఇళ్ళలో పొయ్యిలు కూడా వెలిగించుకునేవాళ్ళు. వెలిగించుకుంటే అందరి ఇళ్ళలో ఇలానే పనులు జరిగేది. అయితే ఏమైంది, ఇట్లా చాలా ఏళ్ళు గడిచింది అన్నట్టు. అందరు ఇంటి పక్క ఇంటి ముందర వాళ్ళే కదా, తెలిసిన వాళ్ళే ఉంటారు. ఆ కాలం వేరే ఊరు వాళ్ళు వచ్చుడు కిరాయిలను లేకుండేది. వెనకటి కాలం కథ ఇది. అయితే కొన్ని రోజులు అవుతుంది, అనుకోకుండా ఏమవుతుంది, ఒకరోజు ఇంటి పక్క వాళ్ళతో ఏదో విషయంలో, గోడ విషయంలో దేంట్లో కొంచెం తేడాలు వస్తాయి. ఈమె చెప్పిన మాట వాళ్ళు వినరు, తప్పు పడతారు. తప్పు పడితే ఈమె అనుకుంటుంది, ఇన్నేళ్ల నుండి నాతో మంచిగా ఉంటున్నారు వీళ్ళు, మా కోడి కూస్తేనే లేస్తున్నారు, మా కుంపట్లోంచే నిప్పుకలు తీసుకుపోతున్నారు, నా వల్ల వీళ్ళు ఎంతో హెల్ప్ పొందుతున్నారు కదా, అయినా నా మాట వీళ్ళు వినట్లేదు, నన్నే తప్పు పడుతున్నారు వీళ్ళు, ఇది ఏంది అని అనుకుంటుంది. అనుకొని ఇట్లా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటే ఆమెకి అదే ఎక్కువ అనిపిస్తుంది. వీళ్ళకి నేను ఎంతో ఉపయోగం చేసా, నా కోడి కూసినందువల్లనే వీళ్ళు లేస్తున్నారు, నేను కుంపటి వెలిగించడం వల్లనే వీళ్ళు వంటలు వండుకుంటున్నారు, అయినా కూడా నా మాట వీళ్ళు లెక్క చేయట్లేదు అని చెప్పేసి చాలా కోపం వస్తుంది అన్నట్టు. అనిపించిన తర్వాత అట్లా కాదు, నేనేందో నా విలువేందో కూడా వీళ్ళకి తెలియాలి, అందుకని చెప్పేసి ఏదన్నా ఉపాయం చేయాలని ఆలోచించుకుంటుంది. ఒకటి రెండు రోజులు ఆలోచించుకొని ఏం చేస్తుంది, వాళ్ళ ఊరు దగ్గర ఉన్న కరీంనగర్కు పోదాం, వాళ్ళ తమ్ముడు ఉంటాడు అక్కడ, అక్కడ తమ్ముడి దగ్గరికి పోదాం, 2-3 రోజులు పోయి వస్తే వీళ్ళకు తెలిసి వస్తుంది నేను లేకుంటే ఎట్లా ఉంటుందని. ఎందుకంటే నా కోడి కూస్తేనే కదా వీళ్ళకి తెల్లారుతుంది, నా కోడి కూయకుంటే వీళ్ళకి ఎట్లా తెల్లారుతుంది, నా పొయ్యి వెలిగిస్తేనే కదా వీళ్ళకు మంట, వాళ్ళు వంటలు వండుకుంటున్నారు, పొయ్యిలు వెలిగించుకుంటున్నారు అని ఆలోచన వస్తుంది అన్నట్టు. వచ్చి ఏం చేస్తుంది, తన కోడిని కుంపటిని పట్టుకొని కరీంనగర్కు వాళ్ళ తమ్ముని దగ్గరికి పోతుంది. పోయిన తర్వాత ఏం చేస్తుంది, ఒక రోజు ఉంటుంది, 2 రోజులు ఉంటుంది. కానీ చిన్నప్పటి నుండి పుట్టి పెరిగిన ఊరు కదా, పక్క వాళ్ళు కూడా బాగా పరిచయం, చిన్నప్పటి నుండి ఈమెను కూడా పెద్దమ్మ పెద్దమ్మ అని పిలిచేవాళ్ళు. ఏదో మాట పొరపాటు వచ్చింది కానీ అందరు కావాల్సిన వాళ్ళే కదా అనుకొని ఏం చేస్తుందంటే, ఒక 2 రోజులు కాగానే మూడో రోజు వద్దులే పాపం వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు, ఎందుకంటే నా కోడి లేకుంటే తెల్లారిందో లేదో వాళ్ళకు, నా కుంపటి లేకుంటే వాళ్ళు కూడా అన్నాలు తిన్నారు లేదో వండుకున్నారో లేదో పొయ్యిలు వెలిగించి అని బాధపడుతుంది. బాధపడి తమ్మునికి చెప్తుంది, నేను వెళ్ళిపోతానుగా మా ఊరికి, మా ఊర్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, వాళ్ళు ఏంటంటే చిన్నపిల్లలు ఏదో మాట అన్నారు నన్ను అంతేగాని నాకు వాళ్ళ మీద ఏం కోపం లేదు అని ఆ కోడిని కుంపటిని పట్టుకొని మళ్ళీ ఊరికి వస్తుంది. వచ్చేసరికి ఏమున్నది, మధ్యాహ్నం వచ్చేసరికి అందరు ఎవరి పనులలో వాళ్ళు ఉన్నారు. సూర్యుడు వచ్చాడు, అందరు ఎవరి పనులలో వాళ్ళు ఉన్నారు, తిన్నారు, మామూలుగా ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నారు. ఈమె పెద్దమ్మ, ఈ ముసలమ్మ వచ్చి అందరిని అడిగితే, ఇదేంది నా కోడి కుయ్యకుండానే సూర్యుడు వచ్చాడా ఇక్కడ అని ఆ పక్కింటి ఆమెను అడుగుతుంది. అప్పుడు ఆమె అంటది, పెద్దమ్మ నువ్వు నీ కోడి గుయ్యకున్నా కూడా తెల్లారుతుంది, ఎందుకంటే తెల్లారుతున్నదనే నీ కోడి కూస్తుంది, అంతేగాని కోడి కూసినందువల్ల తెల్లారదు పెద్దమ్మ, నువ్వు అట్లా అనుకున్నావు అంటే, అవును మరి మీరు వంటలు ఎట్లా చేసుకున్నారు, నా పొయ్యి లేదు కదా, నేను పొయ్యి వెలిగించలేదు కదా అంటే, అయ్యో పెద్దమ్మ అట్లా ఏం లేదు, నువ్వు చేస్తున్నావు కాబట్టి నీ దగ్గర మేము తెచ్చుకున్నాం అంతే తప్ప నువ్వు పొయ్యి వెలిగించకుంటే మేము వెలిగించుకోమా, నువ్వు ఊర్లో లేకుంటే మేము వంటలు వండుకోమా, తినమా, నీ కోడి గుయ్యకుంటే సూర్యుడు రాడా, అట్లా ఏం లేదు, నువ్వు అట్లాంటి భ్రమలలో ఉండకు అని చెప్తారన్నట్టు. నువ్వు లేకున్నా, నీ కోడి లేకున్నా, నీ కుంపటి లేకున్నా తెల్లారుతుంది, అన్ని పనులు అయిపోతాయి అని చెప్తారు. అప్పుడు ఈమెకు చాలా ఆశ్చర్యం అవుతుంది. ఇన్ని రోజులు ఏమనుకున్నది, తన కోడి కూసినందువల్లనే తెల్లారింది, తన కుంపటి వెలిగించినందువల్లనే వీళ్ళందరూ వంటలు వండుకుంటున్నారు, పొయ్యిలు వెలిగించుకుంటున్నారు అని అనుకున్నది కదా. అది చాలా అపోహ అని ఆమెకు అర్థమైంది. అనుకొని ఇంటికి వచ్చి ఆలోచించుకున్నట్టు, నిజమే, నేను లేకున్నా కూడా పని వెళ్తుంది, నేను ఎంత పొరపాటుగా ఆలోచించానో ఆమెకు జ్ఞానోదయం అవుతుంది. అంతే కదా పిల్లలు. ఏంటంటే ఏ పనైనా నేను చేస్తేనే అవుతుంది, నా వల్లనే అవుతుంది, నేను చేయకుంటే వేరే వాళ్ళు చేయలేరు అని ఎప్పుడూ అనుకోవద్దు. మనం చేయకుంటే ఇంకొకళ్ళు చేస్తారు వాళ్ళ పని, మన కోసం ఏది ఆగదు లోకంలో కదా. మనం చేయకుంటే వేరే వాళ్ళు ఎవరో ఒకళ్ళు చేస్తారు ఆ పని. అందుకని అందరితో కలిసిమెలిసి ఉండాలి, గర్వం ఉండకూడదు, మంచిగా ఉండాలి. ఈ రకంగా ముసలమ్మ జ్ఞానోదయమైంది. మీకు ఒక సామెత కూడా తెలుసుకోవచ్చు ఉన్నది ఇది. ఎవరైనా కొట్లాట అయినప్పుడు ఈ సామెత వాడతారు, కోడి కుంపట్లేంది తెల్లారదా అని. దానికి ఇదే కథ, కోడి కుంపటి లేకున్నా తెల్లారుతుంది కదా. ఎవరైనా పని చేయమని అలిగారనుకోండి, వాళ్ళు చేయకుంటే ఇంకోళ్ళు చేస్తారు, మనమే చేసుకుంటాం అంతే కదా. ఇది కథ. బాగుంది కదా కథ. Thank you.